అమెరికా Deep State దీని గురించి సాధారణ మనుషులు ఎవరికి కూడా పెద్ద ఐడియా ఉండదు. అమెరికాలో డీప్ స్టేట్ ఏంటి? No, nobody knows about it. కానీ ఏంటంటే ఈ డీప్ స్టేట్ అనేది సుమారు ఒక 10-15 ఫ్యామిలీస్ కలిపి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యాపారాన్ని వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు అమెరికా నేతల ద్వారా. అమెరికా నేతలే ద్వారా కాదు, ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడైనా సరే అతను సీట్లో ఉండాలి అంటే వీళ్ళు ఊ అంటేనే ఉంటాడు. అంతవరకు ఎందుకు, మన బంగ్లాదేశ్లో హసీనాని తొలగించేసి ఆ గన్నయ్య గారిని కూర్చోపెట్టలా, ఆడికి ఏమీ తెలియదు, వచ్చిన తర్వాత దేశం మొత్తం నాశనం చేశాడు. అయినా పర్వాలా, వాళ్ళకి కావాల్సిందంటే హసీనా ఉండకూడదు. అలాగే ఇప్పుడు వారి కన్నులు ఎవరి మీద పడ్డాయి? మోడీ గారి మీద పడ్డాయి. మోడీ గారి నేతృత్వంలో భారతదేశం అభివృద్ధి చెంది దూసుకుపోతున్నది, అమెరికాని ఛాలెంజ్ చేస్తున్నది. ఆ తర్వాత కొన్ని జపాన్ లాంటి కంట్రీస్ని, జర్మనీని తోసి రాజంటున్నది. ఇప్పుడు ప్రపంచంలో 4వ స్థానం కలిగిన ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఇదంతా కూడా ఆ డీప్ స్టేట్కి కడుపు మంటగా ఉంది. ఈ కడుపు మంటగా ఉన్న ఈ యొక్క డీప్ స్టేటు ఎలాగైనా సరే మోడీని దెబ్బ కొట్టాలి, అవకాశం ఉంటే ఎక్కడో అక్కడ దెబ్బ కొట్టి అతన్ని లేపేయాలి, లేకుంటే ప్రధానమంత్రి పదవి నుంచి తోసేయాలి. ఇంకో పనికి మాలిన దౌర్భాగ్యుడు రాహుల్ గాంధీ లాంటి వాడో, లేకుంటే ఇంకా చప్రాసిగాడు ఎవరైనా ఉంటే ఆయన్ని ప్రధానమంత్రి సీట్లో కూర్చోపెట్టాలని చెప్పి వాళ్ళు తెగ తాపత్రయపడిపోతున్నాడు, ఆతృత పడిపోతున్నారు. ఎస్, వాస్తవం ఇదే. కానీ దేవుడి దయ వల్ల, మోడీ గారి ఎత్తుల వల్ల, ఆర్ఎస్ఎస్ యొక్క గట్టి ప్రయత్నాల వలన, వాళ్ళకున్న కమిట్మెంట్ వల్ల ఇంతవరకు వారికి అవకాశం దొరకలా. మొన్న ఈ మధ్య మోడీ గారు కూడా పబ్లిక్గా చెప్పారు, నా ప్రాణం తీయటానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, చాలా శక్తిమంతులైన దేశాలు ప్రయత్నం చేస్తున్నాయని. మరి మోడీ గారి లాంటి వ్యక్తి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారంటే మాటలా? మరి దేశం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉందో చూడండి. ఇలాంటి సమయంలో మనమంతా కూడా ఐక్యంగా సఖ్యంగా ఉండాలి. ఇలాంటి బేవర్స్గాలు చెప్పే రూమర్స్ని మనం స్ప్రెడ్ చేయకూడదు. వాటిని ఎక్కడికక్కడ తోసిపుచ్చి భారత మాతాకి జై అంటూ మన దేశ నాయకులు, మన కోసం పాటుపడే నాయకుల ప్రాణాలు మన ప్రాణం ఇచ్చేసే కాపాడవలసిన ఆవశ్యకత ఉంది. భారత్ మాతాకి జై.